వేదాంత బేరి ప్రవచనం ప్రవచకులు డాక్టర్ గరికపాటి నరసింహారావు స్థానిక పట్టాభిరామ దేవస్థానం నందు విచ్చేశారు. మీరు నిసాధారంగా ఆహ్వానించిన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కుటుంబ సభ్యులు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరయ్య గుప్త కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బాబు గారు వారికి కూడా కొద్దిగా కవిత్వం రావాలి, ఎందుకంటే ఇంటి పేరు చదలవాడ కాబట్టి. మహాభారతాన్ని నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ, ఎర్రాప్రగడ ఇంటి పేరు చదలవాడ. ఆయన అరపర్వం రాసిన ఆ చదలవాడ ఇంటి పేరు పెట్టిన వీరికి కూడా కవిత్వం వచ్చి ఉండాలి. వారి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ వారు మన అవధాని వారిని సత్కరిస్తున్నారు. మీరు చేయండి మేడం గారు రండి. నర్సరావుపేటలో సేవకి మారు పేరు నర్సరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలే కాదు, గుడికి బడికి వారిచ్చే చేయూత అనాదిగా వస్తున్నది. దాని వారసత్వాన్ని ఒడిసి పట్టుకొని మరింతగా పెంచిన వారు శ్రీ నాగేశ్వర సుబ్బరాయ గుప్తా గారు. వారి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మీకు ఇది సన్మానం కాదు, మీ ప్రతిభకు కొలమానం కాదు, కేవలం మా అభిమానం మాత్రమే.